నమస్తే నువ్వు బ్యాచిలర్ బాస్. ఈ రోజు మా తమ్ముని కోసం chicken చేస్తానా. మన స్టైల్ ఎట్లా చేస్తామో చూద్దాం.
ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నూనె పోసుకొని తగినంత ఉల్లిగడ్డలు వేసుకోండి.
ఉల్లిగడ్డలు ఎర్రగా కాలిన తర్వాత బాగా కడుక్కున్న chicken వేసుకుందాం. బాగా chicken వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందాం, నూనెలో మొత్తం కలిసేటట్లా. ఇప్పుడైతే ఒక రొంత కల్లుప్పు వేసుకుందాం. ఇప్పుడైతే ఓ రొంత పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత మరి కొద్దిసేపు మాత్రము తట్టబెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడైతే బాగా ఉడికిన తర్వాత ఓరంత మసాలా వేసుకుందాం, అల్లం కొత్తిమీర మసాలా. ఇప్పుడైతే ఓరంత అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే టంగుటూరి టమోటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మాత్రం కలబెట్టుకుందాం. ఇప్పుడైతే ఓరంతా కారం పొడి వేసుకుందాం, గరం గరం ఉండాలి కదా. ఇప్పుడైతే ఓరంతా కరివేపాకు వేసుకుందాం, ఎందుకంటే కంటికి మంచిది. ఈ రెండు వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకుందాం. ఇప్పుడైతే ఓరంతా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడైతే ఓరంతా చికెన్ మసాలా వేసుకుందాం. అన్ని బాగా కలిసేటట్టు కలుపుకుందాం.
ఇప్పుడైతే తట్టబెట్టి కాసేపు కట్టెల పొయ్యి మీద కలబెట్టుకుందాం. కూర బాగా ఉడికిన తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకుని ముద్దలు ముద్దలు తిందాం.
నో ఉడుకుడు అన్నంలోకి ముక్క పెట్టుకుని తింటుంటే అబ్బబ్బబ్బా, ఈ వాసనకి నోరు ఊరుతుందయ్యా స్వామి. స్టైల్
సూపర్. నువ్వైతే పోతా పోతా వీడియోకి లైక్ కొట్టిపోనా సామి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు మచ్చా.